మీకు అందరికీ తెలుసు, మనం దానిమ్మలు ఏంటంటే ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రూనింగ్ ఎలాంటి డైరెక్షన్లో చేసుకోవాలి, ఏ విధంగా కొమ్మల్ని కడల్ని మనం చూస్ చేసుకొని మనకు పంటకి ముందుకు వెళ్ళాలంటే ఆరోగ్యవంతమైన ఫ్రూట్స్ని తీసుకోవాలంటే ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకుంటే మీకు చివరి వరకు చూడొచ్చు ఎట్లా ఎట్లా ఏ విధంగా ఈ క్రాప్ మూమెంట్ ఎలా ఉంది. మీరు అన్ని దయచేసి గమనించండి.
Udah.
సో ఇవి మీరు చూస్తున్నారు మొదటి నుంచి, మొదటి వీడియో నుంచి ఇప్పటి వరకు. అంటే ఈ విధమైన ప్రూనింగ్ కానీ ఈ విధమైన ట్రెల్లిస్ టైప్ అనమాట. అంటే మన వాళ్ళందరూ ఏంటంటే ఏదో చెట్లను కొంతవరకు పెంచుకొని దాని నుంచి దారాలు అవి కట్టి కొంచెం మొక్కని ఇబ్బంది పెడతా ఆ కల్టివేషన్లో ఉన్నారు. అట్లా కాకుండా కొంచెం ఫారిన్ కంట్రీస్లో లైక్ ఇంటర్నేషనల్ వైడ్గా వేరే వేరే దేశాల్లో, మన దేశాల్లో కూడా కొంతమంది కొంచెం ప్రొఫెషనల్గా ఎట్లా చేస్తారు, చేస్తే రిజల్ట్ ఎలా వస్తాయి, సో ఇవన్నీ మీరు చూడొచ్చు. అంటే select selection of the plant, ఆ ప్లాంట్ మళ్ళీ ఏ విధంగా ప్రూనింగ్ చేసుకోవచ్చు, ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ దాని యొక్క స్టెమ్ నుంచి ఎలాంటి బ్రాంచెస్ తీసుకోవచ్చు, ప్లస్ ఈ బ్రాంచెస్ని తీసుకోవటం వల్ల ఏంటంటే ఎయిరేషన్ అనేది కానీ, అంటే విండ్ కానీ ఎలా మనకి సన్ సన్లైట్ కానీ ఎలా పడుతుంది, లోపల మొక్క ఎంత ఆరోగ్యంగా రావచ్చు, దానివల్ల మనకి ఫ్లవరింగ్ కానీ ఫ్రూట్ సెట్టింగ్ ఆల్సో ఫ్రూట్ ఏ విధంగా మెచ్యూర్ అయ్యిద్ది, సైజులు ఎలా వస్తాయి, మొత్తం అన్ని రకాలు ఏంటంటే మీరు దీంట్లో క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. Okay, thank you.